హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో బోడగాకరకాయ ఫ్రై అండి. ఫ్రై ఎందుకు చేస్తున్నా అంటే బోడగాకరకాయలు బాగా లేతగా ఉన్నాయండి, గింజలు లేవు. ఇక టమాటా వేస్తే తీపిగా ఉంటుందని చెప్పేసి ఫ్రై లాగా చేసుకుందాం అనిపించిందండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. చూసారా ముక్కలు ఎంత సన్నగా కట్ చేసుకున్నానో. పసుపు ఒకటే వేసానండి తాలింపులో, జీలకర్ర కానీ ఏం వేయలేదు. ఎందుకంటే ఫ్రై అంటే ఫ్రైలా చేసుకుందాన్ని. ఆనియన్స్ వేస్తే మళ్ళీ తీపి వస్తుంది కదా, అందుకనే రోట్లో ఒక 3 స్పూన్ల ఎండుకారం వేసానండి. 10 గల్లా వెల్లుల్లి రెబ్బలు వేసి సిమ్లోనే పెట్టి వేయిస్తున్నానండి. మీడియంలో పెడితే మళ్ళీ కూర మాడిపోతుంది కదా, సిమ్లో పెట్టేసి డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఎల్లిపాయ కారం వేసాను, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. అంతే, ఇంతకు మించి నేను ఏం చేయలేదండి. గుమగుమలు ఆడిపోతుంది, వెల్లిపాయ కారం వేసాం కదా, నోటికి రుచిగా ఉంటుందండి. పొద్దాక టమాటా వేసి వండుకోవటం కంటే కూడా ఇలా వండుకుంటే ఒక్కోసారి మనకి చారు చట్నీ లేకుండా కూడా వీటితోటే తినొచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.